చంటి, సుందరకాండ వంటి విజయవంతమైన చిత్రాల తరువాత విక్టరీ వెంకటేష్, అందాల తార మీనా కాంబినేషన్లో వచ్చిన హ్యాట్రిక్ మూవీ అబ్బాయి గారు. EVV సత్యనారాయణ దర్శకత్వం వహించిన ఈ సినిమాని రాశి మూవీ క్రియేషన్స్ పతాకంపై ఎం నరసింహారావు నిర్మించారు. కీరవాణి సంగీతం అందించారు. సూపర్ స్టార్ కృష్ణ క్లబ్తో ప్రారంభమైన అబ్బాయి గారు పంతొమ్మిది వందల తొంభై మూడు సెప్టెంబర్ ముప్పైన విడుదలై ఘన విజయం సాధించింది. అఫీషియల్ పేపర్ యాడ్ ప్రకారం ఈ సినిమా శతదినోత్సవ కేంద్రాల వివరాల్లోకి వెళ్తే విజయవాడ అప్సర, విజయవాడ పడమట శ్రీ దుర్గామహల్, గుడివాడ శరత్ టాకీస్, మచిలీపట్నం రాధిక, హైదరాబాద్ రామలక్ష్మణ్, అనంతపూర్ శ్రీకంఠం, కడప రహమతీయ, కర్నూలు రవి, తిరుపతి శ్రీ దేవేంద్ర, గుంటూరు వెంకట్రామ, చీరాల రాజేంద్ర, చిలకలూరిపేట భాస్కర్, ఒంగోలు BVS Mahal, Tenali Ratnamahal, Narasaraopet Ravi Kalamandir, Vizag Krishna cinema, Rajahmundry Vijaya, Kakinada Devi, Mandapeta Saptagiri, Eluru Vedaraju, Bhimavaram Srinivasa Mahal, Tadepalligudem Sesh Mahal, Tanuku Narendra Chitramandir, Nellore Vinayaka and Kavali. Dear viewers, అప్పట్లో అబ్బాయి గారు సినిమాని మీరు ఏ టాకీస్లో చూసారో కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి.